Welcome to my channel Hello Madanapalle. ముందుగా రైతు సోదరులందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 28 జనవరి 2025వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో ములకలచెరువు KGN మార్కెట్లో టమాటా ధరలు ఎలా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇవైతే ఇప్పుడు వరకు జరిగిన యాక్షన్ ప్రకారమైన, ఇంకా యాక్షన్ అయితే రన్నింగ్లో ఉంది. ఇప్పుడు వరకు జరిగిన యాక్షన్ ప్రకారం చూసుకుంటే ఈ థర్డ్ క్వాలిటీ కాయలు ఇక్కడ 22 కేజీల బాక్సులు 100 రూపాయల నుంచి 200 వరకు అయితే పలకడం జరిగింది. ₹100 to ₹200 third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే 200 నుంచి 250 రూపాయల వరకు అయితే పలికింది. ₹200 to ₹250 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే 250 రూపాయల నుంచి 320 రూపాయల వరకు అయితే ఫస్ట్ క్వాలిటీలో అయితే పలికాయి. ఇక ములకలచెరువులో టాప్ రేట్ చూసుకుంటే ఇప్పుడు వరకు జరిగిన యాష్ ప్రకారం చూసుకుంటే 340 రూపాయలు, ₹340 top rate Mulakalacheruvu KGN market. ఈ 340 రూపాయలు కూడా నాలుగు ఐటాలు అయితే పడ్డాయి. యావరేజ్గా ప్రతి రైతుకి పడుతున్న ఐటమ్ 250 రూపాయల నుంచి 320 రూపాయల వరకు అయితే ప్రతి రైతుకి పడుతున్న ధరలు అవి. మంచి క్వాలిటీలు ఉంటాయి. ఈ ఇన్ఫర్మేషన్ మీకు యూస్ఫుల్గా అనిపిస్తే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ధర ఏమన్నా పెరిగితే నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను.